Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.
Telangana politics లో అతిపెద్ద సంచలనం ఇది. మాజీ మంత్రి కేటీఆర్ పై కేసు నమోదైంది. ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశారంటూ ఆయనపై ఏసీబీ కేసు నమోదు చేసింది. కేటీఆర్ పై మొత్తం 4 సెక్షన్ల కింద కేసులు నమోదు చేసింది ఏసీబీ. 13(1)(a), 13(2) PC act కింద కేసులు నమోదు చేశారు. మరో 2 కేసులు 409, 120B కింద నమోదయ్యాయి కేసులు. 4 సెక్షన్లు నాన్ బెయిలబుల్ కేసులే పెట్టింది ఏసీబీ. A1 గా కేటీఆర్, A2 గా అరవింద్ కుమార్, A3 గా బిఎల్ఎన్ రెడ్డి, వీళ్ళ ముగ్గురిని చేర్చారు. అధికార దుర్వినియోగం కింద ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేసులు నమోదయ్యాయి. ఆర్బీఐ మార్గదర్శకాలకు విరుద్ధంగా ఎఫ్ఈఓ సంస్థకు నిధులు బదలాయించినట్లుగా ఆరోపణలున్నాయి. భారతీయ కరెన్సీలో విదేశీ సంస్థకి నిధులు మంజూరు చేసినట్టుగా తెలుస్తోంది. ఆర్బీఐ అనుమతి లేకుండానే చెల్లించడంపై 8 కోట్ల పెనాల్టీ కూడా విధించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్బీఐ పెనాల్టీ చెల్లింపులు జరిగాయి. ఆర్బీఐ పెనాల్టీతో మొత్తం ఈ రేస్ స్కామ్ అంతా బట్టబయలైందని అధికారులు చెప్తున్నారు. కేబినెట్ అనుమతి లేకుండా సొంత నిర్ణయంతో హెచ్ఎండిఏ బోర్డు నుంచి ఈ నిధులను విడుదల చేశారు. కేటీఆర్ ఆదేశాలతోనే ఆ డబ్బులు చెల్లించినట్లుగా హెచ్ఎండిఏ అధికారులు చెప్తున్నారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ అనుమతి లేకుండా ఈ ఆదేశాలు ఇచ్చారు. ఫినాన్స్ సెక్రటరీ క్లియరెన్స్ లేకుండానే నిధులను కూడా విడుదల చేసేశారు. ఎన్నికల కోడున్న సమయంలో ఎవరి అనుమతి లేకుండానే ఈ చెల్లింపులు జరిగాయని ఆరోపిస్తున్నారు.
ఈరోజు బాధ కలిగేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మేమేదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని దబాయించుడు, ఎంక్వైరీల పేరు మీద అక్రమ కేసులు పెట్టుడు, ఇదే కదా మీరు చేసేది. ఇవాళ మా కేటీఆర్ గారి మీద అన్యాయంగా రాష్ట్రం కోసం ఆయన పనిచేస్తే, రాష్ట్ర ఇమేజ్ను పెంచే ప్రయత్నం చేస్తే కేటీఆర్ గారి మీద కేసు పెడుతున్నారు.
మహేశ్వర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి గారు,
వాస్తవాలు మాట్లాడితే మా గొంతు నొక్కడానికి ఇవాళ ఈ కార్ రేసింగ్ మీద
మహేశ్వర్ రెడ్డి గారు, Thank you అధ్యక్ష.
పెట్టకుండా.
ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు మిత్రులు వచ్చి, మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. నేను తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే, దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
మహేశ్వర్ రెడ్డి గారు,
ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు మిత్రులు వచ్చి, మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. నేను తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే, దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
మహేశ్వర్ రెడ్డి గారు.
ఇప్పుడే చెప్తా ఉన్నారు నాకు మిత్రులు వచ్చి మా ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. నేను తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, తమరిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఏదో శాసనసభ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా సార్, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఏమైనా ప్రజలకు వాస్తవాలు తెలవాలన్న విషయంలో వారికి ఏమైనా నిజంగానే ధైర్యం ఉంటే దయచేసి ఈ రేసులో ఏదో కుంభకోణం జరిగిందన్నారు కదా, దాని మీద చర్చ పెట్టండి, మొత్తం సమాధానం చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
Brought you by UTL Solar. 78,000కు subsidy పొందండి. సబ్సిడీతో యూటీఎల్ ఆన్ గ్రిడ్ సోలార్ సిస్టమ్ను ఇన్స్టాల్ చేసుకోండి.